సిలువలో క్రీస్తు చూపిన ప్రేమ విలువలేని బ్రతుకులను మార్చెను. మన కోసమే రక్తమంత కార్చెను, మనకు బదులు తానే మరణముందెను. పరమపురికి ఏకైక మార్గమాయెను. మృత్యుంజయుడు సజీవుడు యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. సిలువలో క్రీస్తు చూపిన ప్రేమ విలువలేని బ్రతుకులను మార్చెను. మన కోసమే రక్తమంత కార్చెను, సమాధిలో నుండి తిరిగి లేచెను. పరమపురికి ఏకైక మార్గమాయెను.
మీ అందరికీ వందనాలండి. మరి సత్య మార్గం ద్వారాగా దేవుని వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైన వందనాలు నేను తెలియపరుస్తూ ఉన్నాను. ఆత్మీయ మాటలేని దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుతారని నేను ఆశ కలిగి ఉన్నాను. అదేవిధంగా మరి మనం గమనించినట్లయితే చిన్న అంశాన్ని మనం బోధించుకుందామండి. మరి ఇరుకు ద్వారము విశాల ద్వారము అన్నటువంటి అంశం అండి ఇది. మరి ప్రతి ఒక్కరు కూడా గమనించాలని హృదయపూర్వకమైన వందనాలు మీకు తెలియపరుస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇరుకు ద్వారము విశాల ద్వారము అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. మరి ఇరుకు ద్వారము విశాల ద్వారము అనగా రెండు ద్వారాలు మనకు కనపడుతూ ఉన్నాయి అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. మరి మత్తయి సువార్తలోకి మనం వెళ్ళినట్లయితే మత్తయి సువార్త 7వ అధ్యాయము 13, 14 వచనాలు మనం చదువుకుందామండి. ఇరుకు ద్వారమును ప్రవేశింపకుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, దాని దారి విశాలమైనది, దాని ద్వారా ప్రవేశించేవారు అనేకులు. జీవనకు పోవు ద్వారము ఇరుకును, దాని దారి సంక్షిప్తమునై ఉన్నది, దాన్ని కనుగొనివారు కొందరే అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. అంటే మనం ఏ ద్వారమంతా ప్రయాణం చేయాలన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఇరుకు ద్వారమును ప్రవేశించడి, మనం ఇరుకు ద్వారాన్ని ప్రవేశించవలసిన అవసరత ఉన్నదన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. విశాల ద్వారాన్ని మనము ప్రవేశించడానికి వీల్లేదన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఇరుకు ద్వారమే చాలా ఇంపార్టెంట్ అని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉన్నది. ఇరుకు ద్వారం ప్రవేశించడి, నాశనంకు పోవు ద్వారం వెడల్పును, దాని దారి విశాలమై ఉన్నదన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తున్నాం. నాశనానికి పోయే ద్వారం అంటే వెడల్పుగా ఉంటుందంట, అంటే ఈ లోక సంబంధమైనది అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఇరుకు ద్వారం అంటే మరి ఆత్మ సంబంధమైనది అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తున్నాం. మరి ఇరుకు ద్వారాన్ని ప్రవేశించేవారు కొందరే ఉంటారంటండి. మరి ఆ కొందరిలో మనం ఉన్నామా లేదా అన్నటువంటి విషయాన్ని మనం ప్రతి ఒక్కరం కూడా చూసుకోవాలి. ఆ ద్వారంలో మనం ప్రవేశించవలసిన అవసరం ఉంది అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. మరి విశాల ద్వారంలో ప్రవేశించిన వారు అనేకులు అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తున్నాం.
మరి జీవనకు పో ద్వారం ఇరుకును, దాని దారి సంక్షిప్తమై ఉన్నదన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తున్నాం. మరి జీవనకు పోయే దారి ఎలాగ ఉంటుందంటే ఇరుగ్గా ఉంటుందంటండి. ఎంత కష్టం కలిగి ఉంటుందండి ఆ దారి అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. అంటే విశాలంగా ఉన్నదంటే మన ఇష్టానుసారం ఎలా జీవించినా పర్లేదు అన్న వాళ్ళు విశాల ద్వారం అంటే ప్రయాణం చేస్తారంటండి. ఈ విషయాన్ని మనం గమనించాలి. రెండు వేలు కనబడుతున్నాయి, ఒకటి ఇరుకు ద్వారము, రెండోది విశాల ద్వారము. ఈ రెండు ద్వారాలను మనం గమనించినట్లయితే రెండు కూడా గమనిస్తూ ఉన్నాం. కానీ విశాల ద్వారాన్ని అనేకులు ప్రయాణం చేస్తారంటండి. మరి ఇరుకు ద్వారాన్ని ప్రవేశించమని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. మన ఇరుకు ద్వారాన్ని ప్రవేశించాలి, విశాల ద్వారాన్ని ప్రవేశించడానికి వీలు లేదన్నటువంటి విషయాన్ని మనం ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. రెండు వేలు ఇచ్చాడు దేవుడు, అది మనం ఎంచుకున్నటువంటి విధానాన్ని బట్టి ఉంటుంది అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఏ దూరం అంటే మనం వెళ్ళాలి, ఏ దూరం అంటే మనం వెళ్తున్నాం, నువ్వు జీవించే విధానం ఏ విధంగా ఉంటుంది, నువ్వు ఇరుకు ద్వారాన్ని ప్రయాణం చేస్తున్నావా లేక విశాల ద్వారాన్ని ప్రయాణం చేస్తున్నావా అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. చూడండి, మరి దేవుడు మన ముందే పెట్టాడు. నీ జీవించే విధానం ఏ విధంగా ఉంటుంది. క్రైస్తవుడు అంటే సరిపోవట్లేదండి అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. నువ్వు దేవుని వాక్యం ఏ విధంగా ఉందో ఆ విధంగా జీవించవలసిన అవసరం ఉందన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఆ విధంగా మనం జీవించాలి తప్ప మన ఇష్టానుసారంగా జీవించినట్లయితే కుదరదన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఆ విధంగా జీవించవలసిన అవసరత ఉన్నదన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. అదేవిధంగా మనం గమనించినట్లయితే మత్తయి సువార్త 7వ అధ్యాయము 21, 23 చదువుకుందామండి. ప్రభువా ప్రభువని నన్ను పిలిచేవాడు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు కానీ పరలోకమందున్న నా తండ్రి చిత్తప్రకారం చేయవాడే ప్రవేశించును అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తున్నాం. అంటే ప్రభువా ప్రభువా అని పిలుస్తున్నారంటే ప్రభువా అని ప్రభువా అని పిలిచినంతరాన్ని ఏమి లేదు అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఎలా పిలుస్తున్నారంటండి? ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచి ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడగాని పరలోకమందున్న నా తండ్రి చిత్తప్రకారం చేయవాడే ప్రవేశించును అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. కానీ పెదవులతో ఏమని పిలుస్తున్నారు? ప్రభువా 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 అని పిలుస్తున్నారు. ఇలా ప్రభువా అని పిలిచినంతరాన్ని పరలోక రాజ్యం మనకు రాదు అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. విరికి ద్వారా మనం ప్రవేశించినట్లయితేనే పరలోక రాజ్యానికి నిత్య జీవానికి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలండి. ఇది మామూలు విషయం కాదు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితేనే ఈ పని మనం చేయగలమన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. అందుకని కొంతమంది ఏమని పిలుస్తున్నారంటే ప్రభువా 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 అని పిలుస్తున్నారంట. ప్రభువు అని పిలిచినంతరాన్ని పరలోక రాజ్యం దేవుడు ఇవ్వడన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఆయన చిత్తానుసారంగా చేయవలసిన అవసరత ఉన్నదన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తున్నాం. ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచి ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు కానీ పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం చేయవాడే ప్రవేశించును అని ప్రభుని క్రీస్తు వారు మాట్లాడుతున్నట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. ఆయన తండ్రి చిత్త ప్రకారం చేయవాడే ప్రవేశించును అంటే తండ్రి చిత్తం ఎలాగుంది చెప్పాడండి. తండ్రి చిత్తం ఏ విధంగా ఉందో ఆ విధంగా మనం చేయవలసిన బద్దులమై ఉన్నామన్నటువంటి విషయాన్ని మనం ప్రతి ఒక్కరం కూడా గమనించాలి. మరి 22వ వచనంలో మనం గమనించినట్లయితే అదే 7వ అధ్యాయం మత్తయి సువార్త 22వ వచనం, ఆ దినమందు అనేకులు నన్ను చూసి ప్రభువా మేము నీ నామమును ప్రవేశింపలేదా, నీ నామమును దెయ్యమును వెళ్ళగొట్టలేదా, నీ నామమును అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. చూసారా, నీ నామమున దెయ్యాలను వెళ్ళగొట్టాం, అద్భుతాలు చేశాం అని చెప్తారంటండి. మరొకసారి మనం చదువుకుందామండి 22, ఆ దినమందు అనేకులు నన్ను చూసి ప్రభువా ప్రభువా మేము నీ నామమున ప్రవేశింపలేదా, నీ నామమున దెయ్యమును వెళ్ళగొట్టలేదా, నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు ప్రభువారు ఏమంటున్నారు ఇప్పుడు మనం గమనిద్దామండి 23వ వచనం, అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నటికీ ఎరగను, అక్రమం చేయవారులారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును అని ప్రభువారు అన్నట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. అంటే అక్రమం అంటే క్రమం లేదు వాళ్ళకి, అంటే దేవుని చెప్పింది వింటలేదు, దేవుని చెప్పిన పని చెయ్యట్లేదు వాళ్ళు. అంటే క్రమంగా లేకుండా అక్రమంగా వారిని ప్రభువా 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 అని అడుగుతున్నారు. అంటే ప్రభువారు చెప్తున్నారు మీరెవరో నాకు తెలియదు పొండి, అక్రమం చేయవారులారా అంటున్నారు. అంటే అక్రమం అంటే క్రమం లేనటువంటి వారు అని అర్థం అక్కడ. అంటే దేవుని చిత్తానుసారంగా వాళ్ళు చేయలేదని అర్థం అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. ఆ విధంగా వారు ఉన్నారన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. అందుకే ప్రభు అంటున్నాడు, ఆ దినమందు అనేకులు నన్ను చూసి ప్రభువా ప్రభువా మేము నీ నామమున ప్రవేశింపలేదా, నీ నామమున దెయ్యమును వెళ్ళగొట్టలేదా, నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడుగును ఎరగను, అక్రమం చేయవారులారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పును అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తున్నాం. ప్రభువారు నా దగ్గర నుంచి వెళ్ళిపోండి, మీరు అక్రమం చేయవారులారా, మీరు క్రమం లేని వారు, మీరు నా మాట వినలేదు, మీరు ప్రభువా ప్రభు అంటే నేను పరలోక రాజ్యం ఇవ్వను అని తండ్రి అని దేవుడే చెప్తున్నాడు. మీరు ఎందుకు అలాగా మరి అక్రమంగా మాట్లాడుతున్నారు క్రమం లేకుండా అని ప్రభువుని క్రీస్తు వారు అంటున్నట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. అదే మత్తయి సువార్త 10వ అధ్యాయము 32, 33, మనుషుల ఎదుట నన్ను ఎవడొప్పుకున్నో పరలోకమందు నా తండ్రి ఎదుట నేను వాడిని ఒప్పుకుందును. మనుషుల ఎదుట ఎవడు నన్ను ఎరగనను వానిని పరలోకమందు నా తండ్రి ఎదుటను నేను ఎరగనందును అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తున్నాం. మనుషుల ఎదుట ఒప్పుకోవడం అంటే ఎట్లా?
నేను దేవుని కుమారుణ్ణి అని మనం మనుషులు ఎదుట ఒప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈ దినాల్లో ఇప్పటికీ కూడా కొంతమంది క్రైస్తవులు బైబిల్ దాచుకుని వెళ్తూ ఉంటారు, క్రైస్తవులను చెప్పుకోవడానికి సిగ్గుపడుతూ ఉంటారు. ఆ విధంగా ఉండడానికి వీల్లేదన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఆ విధంగా ఉండడానికి వీల్లేదండి. క్రైస్తవులము అనగానే మనం గొప్పవారం అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. మరి ఆయన మనల్ని చేసుకుని ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. ఈ దినాలకు కూడా కొంతమంది సిగ్గుపడుతూ ఉంటారు, బైబిల్ కవర్లో పెట్టుకుని వెళ్ళేవారు ఉన్నారు. మేము క్రైస్తవులని చెప్పుకోవడానికి బైబిల్ ఇప్పటికీ కూడా, కానీ వాళ్ళ క్రీస్తులోని బాప్తిసం పొందిన వారే. ఏమైతే ఏముందండి, నేను ఆదివారం దినాన్ని ఆత్మతో సత్యంతో ఆరాధిస్తున్నాను కదా అనుకుంటూ ఉంటారు. అలాంటి వారికి ఈ కొటేషన్ అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. మనుషులు ఎదుట నన్ను ఎవడు ఒప్పుకున్నో పరలోకమందునున్న తండ్రి ఎదుట నేను వాడిని ఒప్పుకుందును. మనుషులు ఎదుట ఎవడు నన్ను ఎరగనన్ను అని పరలోకమందునున్న తండ్రి ఎదుట కూడా నేను ఎరగనందును అన్నటువంటి విషయాన్ని కూడా మనం గమనిస్తున్నాం. ఇదే కొటేషన్ బాప్తీసం తీసుకున్న వారికి కూడా వర్తించదు అన్నటువంటి విషయాన్ని కూడా మనం గమనించాలి. మనం అందరం మనుషులు ఎదుట మనం బాప్తీసం పొందినప్పుడు పరలోకమునున్న తండ్రి కూడా చూస్తూ ఉంటాడు అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. అందరు మనుషులు ఎదురే మనం బాప్తీసం పొందుతూ ఉంటాం. ఈ విషయాన్ని మనం గమనించాలి. మరి ఆ విధంగా మరి దేవుడిచ్చినటువంటి ఆతిథ్యాన్ని మనం పొందవలసిన అవసరత ఉన్నదన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. అదేవిధంగా మనం గమనించినట్లయితే అదే మత్తయి సువార్త 15వ అధ్యాయంలోకి వెళ్దామండి మనం. అదే మత్తయి సువార్త 15వ అధ్యాయము 9వ వచనం. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏ విధంగా అంటున్నారు అన్నటువంటి విషయాన్ని మనం గమనిద్దాం. మన యొక్క హెడ్డింగ్ ఏంటంటే ఇరుకు ద్వారము, విశాల ద్వారం, 2 వేస్ ఉన్నాయండి మనకి. మనం ఏ ద్వారం అంటే వెళ్ళాలో మనకు మనం అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉంది. క్రైస్తవులు అనగానే మరి ఆయన భయభక్తులు కలిగి ఉండవలసిన అవసరం ఉందన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. 15వ అధ్యాయం మత్తయి సువార్త 9వ వచనాన్ని చదువుకుందామండి. ఈ ప్రజలు తన పెదవులతో నన్ను కనపరుద్దురు, కానీ వారి హృదయం నాకు దూరంగా ఉన్నది. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థంగా ఆరాధిస్తున్నారు అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. ఎలాగ ఆరాధిస్తున్నారండి? వ్యర్థంగా ఆరాధిస్తున్నారంటే ఆరాధించే విధానాన్ని కూడా తెలుసుకోలేకపోతున్నారు అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తున్నాం. ఈ ప్రజలు తన పెదవులతో నన్ను కనపరుతురు, కానీ వారి హృదయం నాకు దూరంగా ఉంది. పెదవులతోనే ప్రభువా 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 అంటున్నారంటున్నాడు. హృదయం మాత్రం అంటే దూరంగా ఉందంట. ఈ మాట ప్రభువే మాట్లాడుతున్నాడు అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. చూడండి, ప్రభువారే మాట్లాడుతున్నారు. ఈ ప్రజలు తన పెదవులతో నన్ను కనపడుతురు, కానీ వారి హృదయం నాకు దూరంగా ఉన్నది. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించు నన్ను వ్యర్థంగా ఆరాధించున్నారు అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. ఆ విధంగా ఉండడానికి వీల్లేదు, వ్యర్థంగా ఆరాధించడానికి వీల్లేదంటే నువ్వు యథార్థంగా ఆరాధించాలి క్రైస్తవుడు అని. అందుకు ఆయన ఆత్మతో సత్యంతో నువ్వు ఆరాధిస్తున్నావంటే యథార్థంగా ఆరాధించాలంటండి ఆయన్ని. ఆయన వాక్యమే సత్యం అంటండి.
ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతో ఆరాధించేవారు యథార్థంగా ఆరాధించాలి. యథార్థమైన ఆరాధన ఆయన వింటాడన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. అదే మత్తయి సువార్త 18వ అధ్యాయంలోనికి వెళ్దామండి. మత్తయి సువార్త 18వ అధ్యాయము 20వ వచనాన్ని మనం చదువుకుందామండి. ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఇందులో అక్కడ నేను వారి మధ్య ఉందినని చెప్పాను అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తున్నాం. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి, ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఇందులో అక్కడ నేను వారి మధ్యన ఉందినని చెప్పాను. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో ఆ మధ్యలో ఆయన ఉంటాడన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. దేవుడు ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడా అయితే ఉంటారో ఆ మధ్యలో దేవుడు ఉంటాడు అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. అనేకమైన జనాంగం అవసరం లేదండి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడా ఉంటారో దేవుడు అక్కడ ఉంటాడో మనం యథార్థంగా మనం మరి ఆరాధించవలసిన అవసరం ఉన్నదన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. యథార్థత కలిగి ఉండాలంటండి. ఈ విషయాన్ని ఆయన తెలియపరుస్తున్నట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. అదే మత్తయి సువార్త 22వ అధ్యాయం 14వ వచనాన్ని మనం చదువుకుందామండి. కాగా పిలువబడిన వారు అనేకులు, ఏర్పరిచిన వారు కొందరే అని చెప్పాను. అంటే పిలువబడిన వారు అనేకులు, కానీ ఏర్పాటు చేసిన వారు కొందరేనంటండి. మరి ఆ కొందరిలో మనం ఉన్నామా లేదా మనం గమనించుకోవాలి. నేను క్రైస్తవుడిని అయిపోయాను, నేను 10 సంవత్సరాలు అయిపోయింది, 20 సంవత్సరాలు అయిపోయింది, నేను బాప్తిసం తీసుకుని నాకేంటి అనుకోనాకు వీల్లేదు. ఆయన యొక్క అడుగుజాడలో నువ్వు నడుచుకుంటున్నావా లేదన్నటువంటి విషయాన్ని మనం గమనించుకోవాలి. ఆయన అడుగుజాడల్లో నడుచుకోవాల్సిన అవసరం ఉంది. ఈ దినాల్లో గమనించినట్లయితే బోధకులు వెలుగు దూత వేషం వేసుకుని మరి నటిస్తూ ఉన్నారన్నటువంటి విషయాన్ని కూడా మనం గమనించాలి. ఆ విధంగా ఉండడానికి వీల్లేదు అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. అందుకని మనం ఏ విధంగా జీవిస్తున్నాం, మన జీవన యొక్క విధానం ఏ విధంగా ఉన్నది అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఆ విధంగా జీవించవలసిన అవసరత ఉన్నదన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. 22:14 మనం గమనించినట్లయితే మరి కాగా పిలువబడిన వారు అనేకులు, ఏర్పాటు చేసిన వారు కొందరే అన్నటువంటి చెప్పినటువంటి మాట మనం గమనిస్తూ ఉన్నాం. మరి ఆయన ఏర్పాటు చేసిన విధానాల్లో మనం ఉన్నామా లేదా అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. మరి క్రీస్తులోని బాప్తిసం పొందిన మనందరం కూడా క్రీస్తుని ధరించుకున్నామంటే ఆయన యొక్క అడుగుజాడల్లో నడుచుకుంటున్నామా లేదన్నటువంటి విషయాన్ని కూడా మనం గమనించవలసిన అవసరత ఉన్నదన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. నువ్వు ఆయన అడుగుజాడల్లో లేనట్లయితే మరి ఆయన ఇచ్చిన వేలో నువ్వు వెళ్ళట్లేదని అర్థం, ఇరికి ద్వారానే ప్రవేశించట్లేదని అర్థం, నువ్వు విశాల ద్వారానే ప్రవేశిస్తున్నావని అర్థం అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఆ విధంగా ఉండడానికి వీల్లేదు. విశాల ద్వారకం నా ప్రవేశించేవారు అనేకులు అంటండి. అనేకుల్లో ఒకళ్ళు నువ్వు గుంపు కూడా వెళ్ళిపోతున్నావేమో, నువ్వు సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనాన్ని మనం చదువుకుందాం. ఎందుకంటే దేవుని యందు భయభక్తులు కలిగి జీవించవలసిన అవసరత ఉన్నదన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవించవలసిన అవసరత ఉంది. 2వ అధ్యాయం 14 వచనం మనం గమనించినట్లయితే, నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడైనాను తనకు విశ్వాసం కలదని చెప్పినలా ఏం ప్రయోజనము?
అట్టి విశ్వాసం అతను రక్షింపగలదా అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తున్నాం. మళ్ళీ యాకోబు భక్తుడు తెలియపరుస్తున్నాడు, క్రియలు లేనప్పుడు విశ్వాసం ఉంటే ఏం ప్రయోజనం? అట్టి విశ్వాసం రక్షింపగలదా అంటే క్రియలు ఉండాలి, విశ్వాసం కూడా ఉండాలన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఎందుకంటే ఇరుకు ద్వారాన్ని మనం ప్రవేశించాలి, ఇరుకు ద్వారాన్ని మనం ప్రయాణం చేయాలి అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. ఆ విధంగా జీవించవలసిన అవసరత ఉన్నదన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఆ విధంగా జీవించాలి మనం. అంతేగాని మన ఇష్టానుసారంగా జీవించినట్లయితే కుదరదన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16 అధ్యాయము 13, 14 మనం చదువుకుందాం. మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండి, పౌరుషం గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి, మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తున్నాం. క్రైస్తవులు అనగా ప్రేమ కలిగి జీవించవలసిన అవసరత ఉన్నదన్నటువంటి విషయాన్ని మనం ప్రతి ఒక్కరం కూడా గమనించాలి. ఎలా ఉండాలంటే క్రైస్తవులు మెలకువగా ఉండాలి. ఎలాంటి మెలకువ? భౌతికమైన మెలకువ విషయంలో మాట్లాడలేదు, ఆత్మీయంగా మనం ఆలోచించవలసిన అవసరత ఉన్నదన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. మెలకువగా ఉండి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషం గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి, మీరు చేయి కార్యములన్నీ ప్రేమతో చేయుడి అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తున్నాం. మనం చేసే పనులన్నీ కూడా హృదయపూర్వకంగా ప్రేమతో చేయవలసిన అవసరం ఉన్నదన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. ప్రేమతో చేయాలంటే మనం ప్రేమతో ఈ విషయాన్ని మనం మర్చిపోవడానికి వీల్లేదు అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఈ విషయాన్ని మనం మర్చిపోకూడదు. మనం ప్రేమతో చేయవలసిన బద్దులమై ఉన్నామన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఎందుకంటే మెలకువ క్రైస్తవులకి అవసరమైనటువంటి విషయాన్ని మనం గమనించాలి. మెలకువ క్రైస్తవులకి అవసరం. అందుకని ఇరుకు ద్వారాన ప్రవేశిస్తున్నావా, విశాల ద్వారాన ప్రవేశిస్తున్నావా నువ్వు గమనించుకోవాలి. మరి నువ్వు నిత్య జీవానికి వెళ్ళాలంటే ఇరుకు ద్వారానే ప్రవేశించవలసిన అవసరత ఉన్నదన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. అదేవిధంగా మనం గమనించినట్లయితే యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనాన్ని మనం చదువుకుందామండి. మన పాపం మనం ఒప్పుకున్న ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తున్నాం. సమస్త దుర్నీతి నుండి మనం పవిత్రులుగా చేస్తారంటండి. ఎలాగ మనం మరి మన పాపమును మనం ఒప్పుకోవాలంటండి. మన పాపం మనం ఒప్పుకున్న ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు కనుక ఆయన మన పాపమును క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తున్నాం. 10వ వచనంలో మనం గమనించినట్లయితే మన పాపములో చేయలేదని చెప్పుకున్న ఎడల ఆయన అబద్ధికునిగా చేయవారు మగుదుము, మరియు ఆయన వాక్యం మనలో ఉండదు అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. ఆయన వాక్యం మనలో ఉండదంటండి. ఆయన వాక్యం మనలో ఉండదంట. మనం ఏం చేస్తామంటే ఆయన అబద్ధకునిగా చేస్తామంటండి. ఆ విధంగా ఉండడానికి వీళ్ళు దేవుణ్ణి మనం అబద్ధకునిగా చేయవారం అయిపోతామేమో.
మనం ప్రశ్నించుకోవాలి. ఎలాగంటే మరి యోహాను రాసిన మొదటి పత్రిక 9:10 మళ్ళీ చదువుకుందామండి. మనం మన పాపమును మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు కనుక ఆయన మన పాపమును క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేస్తాడు అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తున్నాం. 10వ వచనంలో మనం గమనించినట్లయితే మనం పాపం చేయలేదని చెప్పుకుని ఎడల ఆయన అబద్ధికునిగా చేయవారు మగదుము, మరియు ఆయన వాక్యం మనలో ఉండదు అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. చూడండి, రెండు కొటేషన్లో క్రైస్తవుడు యొక్క జీవితం ముడిపడి ఉన్నదన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఆ విధంగా ఉండాలి, అంతేగాని మన ఇష్టానుసారంగా జీవించడానికి వీల్లేదు. నువ్వు విశాల మార్గాన్ని ప్రవేశిస్తావా, ఇరుకు మార్గాన్ని ప్రవేశిస్తావా, అది నీ ఇష్టం. దేవుడు రెండు దారులు ఇస్తున్నాడు. అందుకే నేనే సత్యమును, నేనే జీవను, నేనే మార్గమునని చెప్తున్నాడు ఆయన. నువ్వే మార్గం ఎంచుకుంటావో, మరి దేవుని యొక్క మార్గంలో మరి నడుస్తావో నీ ఇష్టము అని తెలియపరుస్తున్నట్లుగా ప్రభువారు చెప్తున్నట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. అదేవిధంగా మనం గమనించినట్లయితే మరి ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 20వ వచనం, ఇదిగో నేను తలుపునద్ద నుండి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరం విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతనును భోజనం చేయదుము అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తున్నాం. ఆయన ఎక్కడి నుంచి తడుతున్నాడు? తలుపునద్ద నుండి, హృదయం అనే తలుపునద్ద నుండి తడుతున్నాడు ఆయన. కానీ మనకి ఆ హృదయాన్ని తెలిసి బాధ్యత ఉన్నదో లేదన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. చూడండి ఎంత కష్టపడుతున్నాడు మన గురించి. కలవరి సిలువలో నడి ఎండలో సిలువేయబడ్డాడు ఆయన. అయినప్పుడు కూడా హృదయం దగ్గరికి వచ్చి తడుతున్నాడు అంటండి ఆయన. ఇదిగో నేను తలుపునద్ద నుండి నిల్చుండి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరం విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతను భోజనం చేయదము అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. ఆ విధంగా ఉన్నామా లేదా మనం అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. ఒకవేళ ఆ విధంగా ఇరుకు మార్గాన్ని నువ్వు ప్రవేశించినట్లయితే, ఆయన మాటను విన్నట్లయితే 21వ వచనంలో ఆయన మాట్లాడుతున్నాడండి. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయం 21వ వచనాన్ని మనం చదువుకుందాం. నేను జయించిన నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండన్న ప్రకారము జయించి వానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండ నిచ్చెదను అని చెప్తున్నాడు. ఎవరిస్తారండి అంత అవకాశం? ప్రభువైన క్రీస్తు వారు ఆయన కూర్చున్న సింహాసనం, ఆయన కూర్చున్న కుర్చీలో నిన్ను కూర్చోబెడతాడంట. ఎంత గొప్ప దైవ కుమారుడు అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. చూడండి, ఈ అర్హత ఎవరికి వస్తుంది? ఈ అర్హత ఎవరు తీసుకోగలరు? ఈ అర్హత ఎవరు పొందగలరు అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. అందుకే మనం ఇరికి ద్వారాన్ని ప్రవేశం చేయాలి, విశాల ద్వారాన్ని కాదండి, ఇరికి ద్వారం.
అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. యోహాను రాసిన మరి రెండో పత్రికలోకి వెళ్దామండి. ముగింపులో యోహాను రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనాన్ని మనం చదువుకుందాం. క్రీస్తు బోధ యందు నిలిచి ఉండగా దాన్ని విడిచి ముందుకు సాగు ప్రతివాడును దేవుని అంగీకరింపనివాడు, ఆ బోధ యందు నిలిచి ఉండేవాడు తండ్రిని కుమారుని అంగీకరించేవాడు అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తున్నాం. అంటే క్రీస్తు బోధ యందు మనం నిలిచి ఉండవలసిన అవసరత ఉందన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తున్నాం. క్రీస్తు బోధ యందు నిలిచి ఉండి ఆయన గుణగణాలు తెలుసుకున్నట్లయితే ఇరుకు ద్వారాన ప్రయాణం చేయవలసిన అవసరత ఉందన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. ఒకవేళ నువ్వు విశాల ద్వారాన ప్రయాణం చేస్తే నువ్వు నరకానికి పాత్రుడు అవుతావు అన్నటువంటి విషయాన్ని నువ్వు గమనించాలి. ఆ విధంగా ఉండడానికి వీలు లేదు. దేవుని చిత్తానుసారంగా జీవించవలసిన అవసరత ఉందన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తున్నాం. క్రీస్తు బోధ యందు నిలిచి ఉండగా దాన్ని విడిచి ముందుకు సాగు ప్రతివాడును దేవుని అంగీకరింపనివాడు, ఆ బోధ యందు నిలిచి ఉండేవాడే తండ్రిని కుమారుణ్ణి అంగీకరించేవాడు అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తున్నాం. క్రీస్తు బోధ యందు ఉన్నట్లనే దేవుని అంగీకరించిన వాడు అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తున్నాం. ఈ విధంగా జీవించవలసిన అవసరం ఉందన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. శ్రద్ధగా విన్నందుకు మీ అందరికి కూడా హృదయపూర్వకమైన వందనాలు నేను తెలియపరుస్తున్నాను. ప్రార్థన చేసుకుందామండి. ప్రియా పరలోకన తండ్రి, మీరు గొప్ప దేవుడు, నీతిమంతుడు, యథార్థమంతుడు, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తం మీకు సాధ్యం కనుక మీ చిత్తానుసారంగా నడిపిస్తున్న విధానం పట్ల మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మరి ఇరుకు మార్గము విశాల మార్గము అన్నటువంటి వచనాన్ని ఇంతవరకు, వాక్యాన్ని ఇంతవరకు నేను బోధించాను తండ్రి. మరి ఏ మార్గాన్ని ప్రవేశించాలో మీరు తెలియపరిచిన విధానం పట్ల మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మరి విశాల మార్గం సంక్షిప్తమై ఉన్నది, దాని ద్వారాగా ప్రవేశించే వారు అనేకులు అని చెప్తున్నారు. మరి ఇరుకు మార్గాన్ని ప్రవేశించే వారు కొందరని తెలియపరుస్తున్నారు మీ కృతజ్ఞతలు. ఆ కొందరిలో మేము ఉన్నామో లేదో మాకు మేము తెలుసుకునేటట్లు మీరు సహాయం చేయమని, మీ అందు భయభక్తులు కలిగి జీవించేటట్లు మీరు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. అదేవిధంగా ఈ ఆత్మీయ మాటలు విని గ్రహించి మరి ముందుకు కొనసాగేటట్లు ప్రతి కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. అదేవిధంగా ఈ చిన్న ప్రార్థన మీ పాసం చేసుకుంటారని, మాకు మేము తగ్గించుకుని మమ్మల్ని హెచ్చించినట్టు మీరు సహాయం చేయమని క్రీస్తు నామమున అడిగిన ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియదు.